ఈ మధ్య proddatur ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ ఒకటి చూశా. ఆయనకు మాటల చతురత ఎక్కువ కదా. తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్య అనైక్యత సృష్టించి విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. ఏమన్నాడు ఆయన? వ‌ర‌ద రాజుల‌రెడ్డి గారి నైతికత గురించి, కోగటం వాళ్ళ గురించి మాట్లాడాడు ఆయన. వ‌ర‌ద రాజుల‌రెడ్డి గారికి నైతికత లేకుండా 5 సార్లు proddaturలో ఎమ్మెల్యే అవుతాడు ఆయన? ఉండబట్టే కదా అయినాడు. కోగటం వాళ్ళకు ఓట్లేరు అంటున్నారు. కోగటం వాళ్ళకు ఓట్లు లేకుంటే వీరశివారెడ్డి గారు 3 సార్లు ఎమ్మెల్యే అవుతాడా? ఈయనేదో జగన్ బొమ్మ పెట్టుకొని 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి అన్ని రకాల మాఫియాలు, బీసీలను హత్య చేసిన కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయినాడు. ఈయన కూడా ఎదుటివారి నైతికత గురించి, కోగటం వాళ్ళ గురించి మాట్లాడే అంత అవసరం లేదు, ఆ స్థాయి లేదని నేను అనుకుంటా ఉండా.
స్థాయి
చాలా సీనియర్లు వాళ్ళు, వాళ్ళ గురించి, వాళ్ళ నైతికత గురించి, కోగటం వాళ్ళ గురించి ఆయన 3 సార్లు గెలిచాడు. కోగటం వాళ్ళకు ఓట్లు వేయకుంటే
హోమ్ మినిస్టర్గా ఉన్న మైసూరారెడ్డి గారి పైన గెలిచినాడు.
వీళ్ళందరి మీద ఆయన విడగొట్టి పాలించాలని చూస్తున్నాడు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ ఐక్యంగా ఉంటారు. మీరే ఇంకా అనైక్యత మీలోనే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ చూసినా kadapalo కానీ, proddaturలో కానీ, ఇంకా పులివెందులో కూడా ద్వితీయ శ్రేణి నాయకులు ఎక్కడ వెళ్ళిపోతారో అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆపుకునే పరిస్థితి వస్తుంది ycp వాళ్ళకి.
ఏమన్నా?